Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. హెల్దీ రెసిపీ. చక్కగా ఇలాగ చేసుకుని రోజుకు ఒక్కటి తిన్నా చాలండి, ఎంతో మనం స్ట్రాంగ్గా ఉంటాము. మన బోన్స్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటాయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ ఇలాగ చేసుకుని తీసుకోవచ్చండి. ఇక మనకి నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది కదా, చక్కగా ఇలా చేసుకుని తీసుకున్నామంటే చాలా రుచి వస్తుందండి. అలాగే మనకి ఇంకా ఇవి చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయండి, అంత బాగున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఇవి ఒక వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఇక్కడ నేను ఈ కప్పుతోటి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా నేను నువ్వులను వేస్తున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ మనం మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటూ ఉండాలండి. మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది మంచిగా వేగినప్పుడు, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు ఇక అప్పుడు మనం తీసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలండి. నువ్వులు మనకి హెల్త్కి చాలా మంచిది కదా, చక్కగా ఇలాగ చేసుకుని తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటాయండి ఈ నువ్వుల లడ్డు. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి ఈ నువ్వులను. ఇలాగ నెయ్యి వేసుకోవటం వల్ల మనం లడ్డు తింటూ ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది, అలాగే మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇక నేను స్టవ్ ఆపేసుకొని ఈ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇక్కడ నువ్వులను విడిగా నేను ఒక బౌల్లోకి ఒక త్రీ స్పూన్స్ నువ్వులను తీసుకుంటున్నానండి. ఇలాగ తీసుకొని మనం లడ్డు చేసుకునేటప్పుడు ఇక అప్పుడు ఇవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ కొంచెం కలర్ చేంజ్గా ఉంది కదా బెల్లం, ఇది నేను మహారాష్ట్రలో తీసుకున్నానండి. ఫ్రెష్ న్యాచురల్ జాగరీ అనేసి ఉంది, ఇంకా నేను తీసుకున్నాను. ఇక బెల్లాన్ని తురిమేసుకొని ఇలాగ ఫుల్ కప్పు ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటున్నానండి. ఇక్కడ మనకు నువ్వులు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ నువ్వులను వేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి వీటిని. ఇలాగ గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము.
ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం బరకగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా ఏం అవసరం ఉండదు. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను మనం అదే తురిమి పెట్టుకున్నాం కదా బెల్లం, ఇక ఆ బెల్లం వేసుకోవాలండి. వేసుకొని చేతితోటి ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం కూడా బెల్లం మొత్తం కూడా ఈ నువ్వుల ఈ పిండిలోకి పట్టేలాగా చూసుకొని ఇక ఇప్పుడు మిక్సీ జార్ అదే మిక్సీ జార్లోకి మనం మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకొని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకొని ఇక్కడ మనకి చూస్తున్నాం కదా, మనకి బాల్ చేస్తూ ఉంటే లడ్డు వస్తుందా లేదా అనేది చూసుకుందాము. ఇక్కడ మనకి చక్కగా లడ్డు మంచిగా రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి నేను మనం సైడ్కి పెట్టేసుకున్నాం కదా త్రీ స్పూన్స్ నువ్వులు, ఇక అవి వేసుకుని అలాగే ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా చేతితోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం మొత్తం కూడా కలిపేసుకోవాలండి. అలాగా ఇలా చేయటం వల్ల కొంచెం మనకి నువ్వుల్లోని ఆయిల్ ఉంటుంది కదా, అది రిలీజ్ అవుతుంది, చక్కగా మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇక ఇప్పుడు నేను ఒక స్పూను నెయ్యిని వేస్తున్నాను. నెయ్యిని వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకుంటున్నానండి, కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనం నువ్వుల లడ్డు తింటూ ఉన్నప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక ఇలాగ చేతితోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం లడ్డూని రెడీ చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, మనకి చక్కగా లడ్డు రెడీ అయిపోయింది. ఇక ఒక ప్లేట్లోకి వేసుకుని ఇలాగే మొత్తం కూడా లడ్డూలన్నీ కూడా చుట్టేసుకోవాలండి. ఇక అన్నిటినీ కూడా ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకొని చక్కగా మనం ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకుని ఒక వన్ మంత్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత స్మూత్గా యమ్మీగా మనకి నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching. చెప్పాను.